Narasimha Swamy ని రాష్ట్ర ఎక్సైజ్, టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదివారం దర్శించుకున్నారు. గర్భగుడిలో స్వయంభున నరసింహుడిని దర్శించుకుని ముఖ మంటపంలో స్వామివారి ఉత్సవమూర్తులకు అష్టోత్తర పూజలు చేశారు. తూర్పు రాజగోపురం నుంచి త్రితల గోపురం గుండా ఆలయంలోకి ప్రవేశించిన ఆయనకు ఆలయ ప్రధాన అర్చకులు కాండూరి వెంకటాచార్యులు, అర్చకులు ఆలయ సంప్రదాయ రీతిలో స్వాగతం పలికి దర్శనం కల్పించారు. అనంతరం ప్రధానాలయ ముఖ మంటపంలో అర్చకులు ఆయనకు వేదాశీర్వచనం చేయగా ఆలయ డిప్యూటీ ఈవో దోర్పల భాస్కర్ శర్మ లడ్డు ప్రసాదం, స్వామివారి శేష వస్త్రాలు అందజేసి నారసింహుడి ఫోటోను బహుకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు సుపరిపాలన, సుభిక్షమైన పాలన అందించడానికి ప్రభుత్వానికి సీఎం Revanth రెడ్డికి మరింత శక్తిని ప్రసాదించాలని స్వామివారిని ప్రార్థించినట్లు పేర్కొన్నారు. పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలక్ష్మీర్తయే దేవతా ఏవ దేవతాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వతో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్తయేనావర్తయతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతరం వేద శతమానం భవతి శతాయుః పురుషశ్చ.
ఇక్కడ ఇక్కడ సైడ్ నిలబడదా?
లక్ష్మీ Narasimha Swamy ని దర్శించుకోవడం జరిగింది. చాలా సంవత్సరాల తర్వాత వచ్చినాం.
బాలమాలాకులభాగే విశ్వస్యాయతనం మహతో
ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత రావడం జరిగింది.
సన్నిభం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠ.
వాతావరణం బాగుంది. Thank you.